సిద్దిపేటలో పంతొమ్మిది వందల అరవై నాలుగులో మార్కండేయ దేవాలయం ఏర్పడింది. ఆ సమయంలో మచ్చ తాటిపాముల శంకరయ్య గారు, మచ్చ శంకరయ్య గారు వీళ్ళు పెద్దలు ఎవరైతే ఉన్నారో అప్పుడు మార్కండేయ దేవాలయాన్ని తీసుకోవడం జరిగింది, నిర్మించడం జరిగింది. ఆ సమయంలో ఏర్పడ్డ సమాజమే పద్మశాలి సమాజం సిద్దిపేట. అందులో చాలామంది వ్యక్తులు సమాజానికి కృషి చేయాలి, సమాజంలో ఉన్న మనం ఎవరైతే కుల బాంధవులు ఉన్నారో వాళ్ళు కూడా ఎదుగుదల ఉండాలని చెప్పి చేస్తూ వస్తున్న క్రమంలో దాంట్లో కూడా మనం మనం సేవ అందించడానికి బాగుంటుందని చెప్పి నా మిత్ర బృందం ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా నన్ను ఎక్కడెక్కడో సేవ చేస్తున్నావు, ఎక్కడెక్కడో చేస్తున్నావు, మరి మన కులానికి కూడా చేయాలి కదా అని చెప్పి నన్ను ముందుకు తీసుకురావడం జరిగింది. ఆ సందర్భంలో నేను సిద్దిపేట పట్టణ పద్మశాలి సమాజం అధ్యక్షుడిగా కంటే ముందు ఉపాధ్యక్షుడిగా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు చేశాను. తర్వాత మూడు సంవత్సరాలు అధ్యక్షుడు చేశాను. ఈ సమయంలోనే కూడా తెలంగాణ రాష్ట్ర యువజన విభాగంలో ఉపాధ్యక్షుడు చేశాను. పొడుగు వెంకటరమణ అని చెప్పి ఒక వ్యక్తి ఉండే, పాపం కరోనా సమయంలో ఆయన కాలం చేయడం జరిగింది. ఆయన ఒక గొప్ప వ్యక్తిగా, సంఘానికి అవసరం ఉన్న వ్యక్తిగా నాకు అనిపించింది. ఏ ఏ అర్ధరాత్రి అయినా సరే ఒక పద్మశాలికి అవసరమైన సమయంలో ఆయన అండగా నిలబడడానికి ఆయన శాయశక్తిలో ప్రయత్నం చేసేవాడు. కానీ కరోనా కాటు వేసింది, ఆయన మన మధ్యలో లేడు. ఆయన ఆశలు ఆశయాలు మాత్రం నా మనసులో ఇంకా మెదులుతూనే ఉన్నాయి. ఆయన చేయాలనుకున్న ఆలోచనలు కూడా నాకు ప్రతిసారి గుర్తు తెస్తూనే ఉన్నాయి.